బంగ్లాదేశ్లోని ఒక క్రిస్టియన్ పాఠశాల 185 సంవత్సరాలైనటువంటి సందర్భంగా ఫరీదాబాద్లో ఉన్నటువంటి ఈ పాఠశాలలో రాక్ స్టార్ కాన్సర్ట్ అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీనికి ప్రముఖ రాక్ స్టార్ అయినటువంటి జేమ్స్ వచ్చాడు. అక్కడ ఆయన కార్యక్రమం మొదలవుతున్న సమయంలో అక్కడే దాక్కున్నటువంటి ఈ బంగ్లాదేశ్ మోకలు ఎవరైతే ఉన్నారో, ఈ దాడులు చేసేటటువంటి మోకలు ఒక్కసారిగా ఆ స్టేజ్ మీదకి వచ్చేసారు. స్టేజ్ మీదకి వచ్చేసి జేమ్స్ మీద దాడి చేయబోయేసరికి నిర్వాహకులు వాళ్ళని అడ్డుకొని ఆ జేమ్స్ ని, ఆయన అసిస్టెంట్లని వెంటనే అక్కడి నుండి అయితే తరలించేశారు. అలాగే ఆ కార్యక్రమాన్ని చూడడానికి వచ్చినటువంటి ప్రేక్షకుల మీద కూడా ఈ మూక దాడులు చేయడంతో 20 మందికి తీవ్రంగా గాయాలయ్యాయి. బంగ్లాదేశ్ లో ఇంకా పరిస్థితులు అయితే అదుపులోకి రాలేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగానే చేస్తున్నారు. ఇంకా బంగ్లాదేశ్ ని సర్వనాశనం చేయడానికైతే వీళ్ళందరూ కూడా కంకణం కట్టుకున్నారు. మొత్తానికి వీళ్ళు అనుకున్నటువంటిదే చేయాలి తప్ప దేశం ఎటుపోతుందో వాళ్ళకి అనవసరం, ప్రపంచం ఏమనుకుంటుందో వాళ్ళకి అనవసరం. వాళ్ళ తరతరాలు ఆ తర్వాత తరాలు అన్నీ కూడా ఇంకా ఇప్పుడు ఎలాగుందో బంగ్లాదేశ్ అలాగే ఉండాలని కోరుకుంటారు తప్ప ప్రపంచం అభివృద్ధి చెందుతుంది, మనం కూడా అభివృద్ధి చెందాలని వాళ్ళకి లేదు. ఎంతసేపు మతము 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 మతం, ఒక్కొక్కడికి ఇక్కడ కూడా మంట నిజాలు మాట్లాడితే. మళ్ళీ మరి నువ్వేం మాట్లాడుతున్నావురా, మతం గురించే కదా మాట్లాడుతున్నా. నేను మతం గురించి మాట్లాడడం లేదు, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి. నేను నా ధర్మం గురించి పోరాడుతున్నాను, నాది మతం కాదు. పనికిరాని వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ప్రతిదీ ఏదేదో చెప్పేస్తే దాన్ని మనం ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. 2000 సంవత్సరాల క్రితమే మొదలైనటువంటిది మతం, 1500 సంవత్సరాల క్రితం మొదలైనటువంటిది మతం, 600 సంవత్సరాల క్రితం మొదలైనటువంటిది మతం, 2500 సంవత్సరాల క్రితం అయింది కూడా బౌద్ధ మతం కూడా మతమే. ఎందుకంటే ఒకరి యొక్క అభిమతంతో మొదలైనటువంటిది మతం. మరి సనాతన ధర్మాన్ని ఎవరు మొదలుపెట్టారు? ఎప్పుడు మొదలైంది? ఏమైనా ఉన్నాయా? లేవు కదా. ప్రతి మతం వారు పాటించాల్సినటువంటిది ఇది సనాతన హిందూ ధర్మం. కాబట్టి ధర్మం ఎక్కడ నాశనం అయిపోద్దో, ఈ మతాలన్నీ ఆక్రమించిన తర్వాత ఈ ధర్మం కనిపించకుండా పోతుందేమో అనే భయంతో నేను దీని గురించి చెప్తున్నాను తప్ప నేనేం మతం గురించి ఎక్కడా కూడా చెప్పడం లేదు. నేనే కాదు, ఈ దేశంలో మనలాగా ఉన్నటువంటి వారు ఎవరు కూడా మతం గురించి పోరాడడం లేదు. దరిద్రం ఏంటంటే వాళ్ళందరూ వాళ్ళ మతాల పేరు చెప్పారని మనం కూడా హిందూ మతం అనేస్తున్నాం. అదే మన దౌర్భాగ్యం. అది మతం కాదు, మనం హిందూ ధర్మం గురించి పోరాడుతున్నాం అంతే.